హలో అండి అందరికీ. వీడియోలో ఇవి వచ్చేటప్పటికి నేనైతే మీషోలో బుక్ చేసుకున్నానండి. బాగా వచ్చాయన్నమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చేటప్పటికి మగ్గం వర్క్ బ్లౌజు మనం చేపించింది అనమాట. మళ్ళీ మెజర్మెంట్కి వచ్చింది, చేసి కూడా వన్ ఇయర్ అయిపోతుందండి. మళ్ళీ మెజర్మెంట్కి వచ్చింది. ఇది వచ్చేటప్పటికి దీని మెజర్మెంట్ పెట్టి దీన్ని కుట్టాలి. కాకపోతే బోట్ నెక్ అనమాట. దీని అది కొలతలు ఇదే కానీ బోట్ నెక్ మీద కొన్ని చేంజెస్ అయితే మనం షోల్డర్ మెజర్మెంట్ అవి అయితే తీసుకోవాలి. ఇది ఇది నెక్స్ట్ కట్ నైట్ కట్ చేసి కొనుక్కోవాలి అండి. ఇవి వచ్చేటప్పుడు చెప్పాను కదా మీషోలో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. థ్రెడ్ కూడా అంత లావు లేదండి, బాగుంది, సాఫ్ట్గా ఉంది. నాట్ అంటే ముడి కూడా చాలా బాగా పడుతుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి మూడు వందల యాభై రెండు రూపాయలు అయితే పడింది మీషోలో. చాలా మేలు. దగ్గర దగ్గర మనకి పదహారు వచ్చి ఉన్నాయి, పదహారు చాలా మేలు అనమాట. ఒక్కొక్కటి వచ్చి టెన్ మీటర్స్ ఉంది. నాకైతే రీజనబుల్ ప్రైజే అనిపించిందండి, అందువల్ల అయితే ఇవి తీసుకున్నాను. బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. కలర్స్ అంటే ఆల్ కలర్స్ వచ్చున్నాయి, బాగున్నాయి. రేటు కూడా రీజనబుల్గా అనిపించింది. మెయిన్ ఏంటంటే మనకి టైం కలిసి వస్తుంది అనమాట, ఎక్కువ టైం కలిసి వస్తుంది. ఎందుకు అని అంటే బ్లౌజెస్కి తీసి పెట్టాలి, అందుకంటే ఇప్పుడు బ్లౌజెస్కి కూడా ఎక్కువ రావట్లేదు అనమాట క్లాత్. మనం దారాలు పెట్టాలి అన్నా ఎక్కువ క్లాత్ లేదు. అందువల్ల ఇలాంటి దారాస్తే దారాలు తెచ్చుకున్నామంటే మనకి చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, ఆల్ కలర్స్ ఉన్నాయి వీటిల్లో. ఇంకా లేని కలర్స్ అంటే ఇంకా రాయల్ బ్లూ, కొన్ని కొన్ని కలర్స్ లేవు, అవి మళ్ళీ చూసుకొని గోల్డ్ ఉంటే మనం దేనికైనా కూడా మేనేజ్ చేసేయచ్చు. ఓకేనా? నాకైతే బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.